ఇప్పుడు మనము మామిడికాయ తురుముతో ఏ విధంగా మనం ఒక కర్రీ చేసుకోవచ్చు, మంచిగా నోటికింపుగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకు కూడా ఎంతో మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మామిడికాయ తురుము ఈ విధంగా తురుముకోవాలి. ఇట్లా వాటర్ క్వాంటిటీ వస్తుంది, ఓకేనా. దీన్ని మనము ఒక పాత్రలోకి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఇలా వాటర్ క్వాంటిటీ తీసేయాలి. ఇలా తీసేసి దీని పక్కలో పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా బాగా గట్టిగా ఒత్తుతూ వాటర్ క్వాంటిటీ తీసేసి దీన్ని పక్కకు ఇలా పెట్టుకోవాలి. అలాగే అంత దీంట్లో ఉన్న పాత్రలో ఉన్నటువంటిది అంతా కంప్లీట్గా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనకు మిగతా కావాల్సిన పదార్థాలు చూసుకుందామండి ఒకసారి. ఈ యొక్క శనగపప్పు నానబెట్టినాను ఇవి, తర్వాత పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు, కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. అదేవిధంగా వాటర్ తీసిన ఒక 2 కప్స్ దాకా ఉంటుందండి. ఈ యొక్క మామిడికాయ తురుము అనేది వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం తాలింపు కోసం 3 వెల్లుల్లిపాయి అండ్ ఈ యొక్క ఎండుమిర్చి మంచిగా కడుక్కొని ఫ్రెష్గా పెట్టుకోవాలి. ఇవి మనం దంచుకుందాం. మంచిగా దంచుకోవాలి. ఇది ఒక 6-7 మజ్జిగ మిర్చి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా నూనె ఎక్కువగానే పడుతుందండి. ఒక ఫస్ట్ తాలింపు చేసుకుందాం అనుకున్నాం కదా, ఈ తాలింపు కోసం ఒక 3 పెద్ద గరిటెలు వేసాను. కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని పల్లీలు. పల్లీలు కొన్ని వేగాలండి బాగా. నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత కరివేపాకు, నూరుకున్న వెల్లుల్లి. కొంచెం దూరంగా ఉండాలి, ఎందుకంటే చిటపట్లాడతాయి. నువ్వులు యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. ఇది ఫ్రై అండి యాక్చువల్గా, ఎందుకంటే కొంచెం సమ్మర్లో కొంచెం పులుపుగా మంచిగా టేస్టీగా తినాలనిపిస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా ప్రిపరేషన్ చేయడం జరిగింది. ఇగో పల్లీలు వేగినాయి కాబట్టి ఇప్పుడు మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఎండుమిర్చిని మనం లాస్ట్లో వేస్తున్నాం, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేస్తాం. ఇప్పుడు అంతా ఒకేసారి ఇలా కలుపుకోవాలి. స్మెల్ బాగా వస్తుంది కదా లహరి.
హ్మ్.
నీకు ఏది ఇష్టం నీకు పులిహోర? నిమ్మకాయ ఇష్టమా, మామిడికాయ ఇష్టమా?
మా మమ్మీ చేస్తే ఏదైనా తింటానండి.
<laughs> ఓకే, ఇప్పుడు ఈ మజ్జిగ మిరపకాయలు కూడా కొంచెం కట్ చేద్దాము, వేసి ఇట్లా వేసేద్దాం. ఓకేనా?
నీకు ఈ వంట ఎవరు నేర్పించారు?
నాకు మా అమ్మమ్మ నేర్పించింది, మా అమ్మ నేర్పించింది.
ఓకే.
మా ఇంటి దగ్గర ప్రతి సండే ఎప్పుడు ప్రతి ఎండాకాలం ఇది చేసుకొని తీరుతాం. అసలు 15 డేస్ ఉంటుంది ఇది కర్రీ, అసలు మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన కదా ప్రాసెస్, ఆ ప్రాసెస్ ఉంటే ఫాలో కావాలి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏది కొంచెం మిస్టేక్ పోయినా కూడా మళ్ళీ బూజు పట్టడం అట్లా ఉంటుంది.
హ్మ్.
బూజేం పట్టదు, పులుపు కదా, ఏం పట్టదు.
హ్మ్.
కానీ కాకపోతే కొంచెం మనం వాటర్ క్వాంటిటీ లేకుండా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి.
హ్మ్.
దీన్ని వేరే పాత్రలోకి తీసుకున్నాను, ఎందుకంటే ఈ బాండితో అవసరం ఉంటుంది కాబట్టి. వేరే బాండీలు కూడా ఉన్నాయి కానీ కాకపోతే ఏంటంటే ఆయిల్ అయ్యింది కదా, దీంట్లోనే మనం చేసుకోవాలన్నమాట. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ ఆన్ చేసుకొని మళ్ళీ ఒక 2 స్పూన్స్, 2 గరిటెలు అంటారా, గరిటెల స్పూన్సా, గరిటెలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, మళ్ళీ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే 1 వీక్ అని చెప్పాను కదా.
హ్మ్.
1 వీక్ వరకు మంచిగా క్వాంటిటీగా కొద్దిగా కొద్దిగా కర్రీలోకి ఒక 2 ముద్దలు అట్లా ఈ కర్రీ కూడా తినొచ్చు.
హ్మ్.
అవసరమైతే ఇంకా మా పిల్లలు ఇంకా చాలా బాగా తింటారు. ఓకేనా? ఇది కొంచెం మ్యూట్లో చిన్నగా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు మనం నేను చెప్పాను కదా, శనగపప్పు మంచిగా చక్కగా నానాయి, ఇవి మనం వేసుకోవాలి. కొంచెం దూరం ఉండాలి, ఎందుకంటే పైన పడే ప్రమాదం ఉంటుంది కాబట్టి.
యాహ్! ఓహ్!
ఈ ఆయిల్లో బాగా ఈ శనగపప్పు మంచిగా వేగాలి, గోల్డ్ కలర్లోకి రావాలి. ఓకే,
హ్మ్.
ఇప్పుడు మనము కొంచెం మ్యూట్లో పెట్టుకొని ఈ మామిడి తురుము ఉంది కదా, ఇది వేసేయాలి.
ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి లహరి. ఓకే,
హ్మ్. ఓకే.
ఈ విధంగా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు దీనికి ఈ ఆయిల్ అంటుకోవాలి. ఓకేనా?
హ్మ్.
మనం ఇప్పటి వరకు ఉప్పు వేయలేదు, చూసినావు కదా.
ఆ!
ఎందుకు వేయలేదు చెప్పు?
ఉప్పేస్తే వాటరొస్తది.
ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి లహరి. ఓకే,
హ్మ్. ఓకే.
ఈ విధంగా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు దీనికి ఈ ఆయిల్ అంటుకోవాలి. ఓకేనా?
హ్మ్.
మనం ఇప్పటి వరకు ఉప్పు వేయలేదు, చూసినావు కదా.
ఆ!
ఎందుకు వేయలేదు చెప్పు?
ఉప్పేస్తే వాటరొస్తది.
దీంట్లో ఉన్న వాటర్ మొత్తము మనకు ఆవిరైపోవాలి, అప్పుడే మనకు కర్రీ రెడీ అవుతుంది.
హ్మ్.
కొంచెం ఇగో ఇట్లా అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి.
హ్మ్.
ప్రాసెస్ కొంచెము హార్డ్ ఉంటుంది, కాకపోతే టేస్ట్ బాగుంటుంది.
హ్మ్.
ఇట్లా మంచిగా ఈ సీజన్లోనే చేసుకోవచ్చు, వేరే ఏ సీజన్లో ఈ టేస్ట్ మనం అనుభవించలేము. ఎందుకంటే మనకు దొరికే మామిడికాయలు ఇక్కడనే కదా.
హ్మ్.
ఓకేనా? అందుకోసం మనం కొంచెం కష్టపడాలి. ఇందాక పసుపు ఏం వేసినా
తాలింపులా?
ఇప్పుడు మళ్ళీ దీంట్లో వేస్తున్నా. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుందాం.
యాహ్!
తగినంత వేసుకోవాలి ఉప్పు.
ఓకే.
కొద్దిగా షుగర్ యాడ్ చేస్తాను. షుగర్ వద్దనుకున్న వాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది ఈ విధంగా రావాలి లహరి. ఓకే, ఇగో ఇట్లా ఆయిల్ వదులుతుంది చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పూను కారం వేస్తాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, తర్వాత మనం ఎండుమిర్చి వేసాము, చల్లమిరపకాయలు వేసాము. ఓకేనా? అందుకోసం 1 స్పూన్ వేసాము. ఈ మిగతా తాలింపువి ఇందులో వేసి మిక్స్ చేయాలి. బాగుందా కలర్ఫుల్గా?
యాహ్!
ఏమనిపిస్తుంది? పులిహోర లాగుందా?
హ్మ్. ఇందులో ఇంగ అన్నం ఏసి కలిపినా బావుంటది.
ఇంత అన్నమా? దాదాపు ఇది 5 kgs అన్నం అవుతుంది తెలుసా?
అంటే హ్మ్. అంటే కొంచెం
5 kgs అన్నానికి సరిపోతుంది అనుకుంటా మేబీ.
హ్మ్.
ఒక నిమిషం ఇలా మనం మిక్స్ చేసినాం కదా, అవి ఇవి మొత్తం కలగలిపిన తర్వాత కొంచెం అలా వదిలేయాలి. 2 మినిట్స్ మ్యూట్లో పెట్టుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. ఇందాక మనం మామిడిది అది తీసాం కదా రసము, దాంట్లో నుంచి వచ్చిన వాటర్ వేసి దీంట్లో చారు చేస్తున్నాను, మామిడికాయ చారు. దీనికి తాలింపు వేసుకోవాలి. అలాగే పసుపు, కొంచెం బెల్లం, ఉప్పు అన్నీ యాడ్ చేశాను. ఫైనల్గా రెడీ, మామిడికాయ తురుము కర్రీ రెడీ. ఓకే, తిందామా అందరం?
ఎస్, తిందాం.
Okay, thank you.